అమరావతి రోడ్డు అన్నదాన సత్రంలో ధర్మ చలివేంద్రం ఏర్పాటు చేశారు. సత్రం ఈవో శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, గోపాలరావు, శ్రీనివాసరావు, అనిల్ కుమార్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఒక అన్నదాత ఈ కార్యక్రమానికి సహాయం చేస్తూ దాతలుగా ఉన్నటువంటి మేము జై శ్రీరామ్ మిత్ర మండలి తరఫున మజ్జిగ మరియు కూలింగ్ వాటర్ నాలుగు సంవత్సరాలుగా మా మిత్ర మండలిలో ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాము. మేమందరం కలిసి ఈ మజ్జిగ మజ్జిగ మరియు మంచినీళ్లు ఈ సమ్మర్లో యాభై ఐదు రోజులు ఈ మనం ప్రజలందరికీ ఇవ్వాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. ఇది అన్నదాన సమాజం వారి ఈఓ గారి సహకారంతో మేము మొదలు పెట్టడం జరిగింది.
ఈ మిత్రమండల తరపున మేము సమాధానం కల్పిన అన్నదాన సత్రం దగ్గర సత్రం ఈవో తరపున అందరం కలిసి మజ్జిగ పోయాలని కార్యక్రమం నుంచున్నాము. యాభై ఐదు రోజులు రోజు పోతామని అనుకున్నాము. మంచినీళ్ళు వాటర్ రోజు ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు ఉంటాయి, ఎప్పుడు తాగుతానికి కూలింగ్ వాటర్. మేము అందరం కలిసి చేయాలని కార్యక్రమం కలుపుకున్నాము. అందరూ దాతలు అందరూ ఇస్తున్నారు, అందరితో సహాయం కల్పన మేము చేస్తున్నాము. నా పేరు లక్ష్మీనారాయణ, బొల్లినేని లక్ష్మీనారాయణ.